Hi hello my I T family, welcome to my channel. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మా మమ్మీ డాడీ Engagement vedio చాలా రోజుల తర్వాత మా మమ్మీ డాడీ ఈ వీడియో చూపించారు. మేము చూసాము, మీరు కూడా చూసి ఎలా ఉందో చెప్పండి. నేను మనస్వి, నేను కూడా వీడియో చూశాను, చాలా బాగుంది. మీరు కూడా చూసి చెప్పండి.
హాయ్ అందరికీ. నా బంగారు తల్లులు ఎంత బాగా మాట్లాడారో చూసారా? ఈ పెళ్లి సిరీస్ స్టార్ట్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి. కాకపోతే మీతో పాటు షేర్ చేసుకోవడానికి టూ ఇయర్స్ టైం పట్టింది. నా పెళ్ళై ఇప్పటికీ పది సంవత్సరాలు అవుతుంది. కాకపోతే ఇంత మంచి మెమొరీని నా యూట్యూబ్లో కూడా లాక్ చేసుకుందామని చెప్పేసి అండ్ మీతో పాటు నా యూట్యూబ్ ఫ్యామిలీతో పాటు కూడా షేర్ చేసుకుందామని అయితే వీడియో పెడుతున్నాను. సో ముందుగా పెళ్ళి అనగానే Engagement, పెళ్ళి చూపులు ఎలా జరిగాయి ఏంటి, అండ్ పెళ్ళి తర్వాత మా జర్నీ ఎక్కడెక్కడ, పిల్లలు, లైఫ్ ఎలా ఉంది, ఏం చేసామనేది ముందు ముందు వీడియోస్లో అయితే మీతో పాటు షేర్ చేసుకుంటాను. సో మొత్తం ఆల్బమ్స్ అన్నీ అంటే వీడియోస్ అన్నీ మిక్స్డ్ కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇది పెళ్ళి ముహూర్తం అన్నమాట. ముందుగా మా పెళ్ళి జరిగిందైతే I B Adarsha garden function hall, I B Tandur. So అప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ ఫంక్షన్ హాల్ కాదు, అది ఫస్ట్ సినిమా థియేటర్. ఆ థియేటర్ కాస్త కొన్ని రోజులకు ఫంక్షన్ హాల్ అయింది. మళ్ళీ ఇప్పుడు ఏమైందో తెలియదు. సో మా మమ్మీ డాడీ, లక్ష్మి, బాపు. మా పెళ్ళైతే చాలా బాగా చేసిండు మా డాడీ, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈరోజు మీతో పాటు అయితే Engagement వీడియోనైతే షేర్ చేసుకుంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, Marrigeseries మొత్తం వస్తాయి. అండ్ మాకు ఇద్దరు ఆడపిల్లలు, మా లైఫ్ ఎలా జరిగింది, ఎలా ఉన్నాం అనేది అయితే ముందు ముందు మీతో పాటు షేర్ చేసుకుంటాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? ఇవన్నీ పెళ్ళి తర్వాత స్టిల్స్ అన్నమాట. ముందుగా అయితే మనం Engagement వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నా చిటి తల్లులు ఇద్దరు కూడా నా పక్కనే ఉన్నారు. సో మనమైతే మ్యారేజ్ యానివర్ సారీ Engagement సిరీస్కి అయితే వచ్చేసినాం. సో నా బంగారు కొండ మా హస్బెండ్ ఎంట్రీ అయితే అయ్యింది ఇక్కడ. సో అత్తమ్మ, మామయ్య, మా హస్బెండ్.
మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ చెప్పుకోవాల్సింది, Engagement రోజే మేమిద్దరం మాట్లాడుకుందాం అనమాట. పెళ్లి చూపుల తర్వాత ఎలాంటి ఆప్షన్ లేదు మాకు మాట్లాడుకోవడానికి. అండ్ అప్పుడు అంతే కదా, సో ఇప్పుడు అలా లేదు. పెళ్లి చూపుల తర్వాత మంచిగా కాంటాక్ట్ అవన్నీ ఉంటాయి. కాకపోతే అప్పుడైతే అంత ఆప్షన్ లేదు. పెళ్ళి Engagement తర్వాతనే మేమైతే మాట్లాడుకున్నాం. సో అప్పటి వరకు నో ఫోన్ కాల్స్, నో ఇష్ట ఇష్టాలు, ఇంకేం లేవు. ఇక్కడ వచ్చేసి ఇద్దరు తమ్ముళ్ళు అనమాట. నా తమ్ముళ్ళు జెమ్స్, పెద్ద తమ్ముడు అంటే బాబాయ్ కొడుకు సుమంత్, చిన్న తమ్ముడు నా తమ్ముడు నా బంగారు కొండ సందీప్. ఇప్పుడు వీళ్ళు చాలా పెద్ద అయిపోయారు. పెద్ద తమ్ముడికి పెళ్ళి అయిపోయింది కూడా. చూస్తే అసలు ఎంత ఇందులో నా ఫొటోస్లో నా వీడియోస్లో ఉన్న వాళ్ళని చూస్తే ఇప్పుడు కొంతమంది పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, అండ్ ఇంత చిన్నగా ఉన్న వాళ్ళు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న క్యూట్ బేబీస్ కొంచెం టెన్త్ ఇంటర్ వచ్చి కూడా ఉన్నారు అనమాట. సో అట్లా మంచి మెమోరీస్ కదా. మీతో మీలో కూడా ఇలాంటి మెమోరీస్ చాలా ఉండుంటాయి. పెళ్ళి మొత్తం ఈ వీళ్ళే కనిపిస్తారు, ఇద్దరు తమ్ముళ్ళు, అన్నయ్య. ఇక్కడ వెనుక ఉంది మమ్మీ సైడ్ గోపాల్ అన్నయ్య అనమాట. తను కూడా మా పెళ్ళిలో చాలా మంచిగా పార్టిసిపేట్ చేసిర్రు. Thanks అన్నయ్య. అండ్ ఇక్కడ వచ్చేసి మమ్మీ డాడీ, ఇక్కడ అన్నయ్య అనమాట. మెయిన్గా ఎంగేజ్మెంట్లో చైన్ అండ్ ఈ బ్యాగు. ఇప్పుడేమో వేరే కొంచెం డెకరేట్ చేసి అట్లా ఇస్తారు కదా అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా. అమ్మాయిలకైతే పూలు పండ్లు పెట్టే టైంలో, అబ్బాయిలకైతే Engagement టైంలో ఇస్తారు కదా. కానీ అప్పుడు అంతగా ఏం లేదు. ఇట్లా బ్యాగులు, చైనీసుడు ఇవి ఇవే ఉండేవి. ఇదంతా అత్తమ్మ తరపున ఫ్యామిలీ అనమాట. ఇందులో అందరూ తోటికోడలు, అత్తమ్మలు, వదినలు ఉన్నారు. సో మిక్స్డ్ ఉన్నారు ఇక్కడ అందరి చుట్టాలు కూడా. ఇంకొక మెయిన్ విషయం చెప్పాలంటే చాలా మేము ఒక థర్టీ ఇయర్స్ ఒక చిన్న ఇంట్లో ఉన్నాం. చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం. అమ్మ, నాన్న, తమ్ముడు, అక్క, నేను చాలా అంటే చాలా మంచిగా ఉండేవాళ్ళం. థర్టీ ఇయర్స్ ఆ ఇంట్లో మా జర్నీ సూపర్ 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 అని చెప్పుకోవచ్చు. చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడంతా చేంజ్ అయిపోయింది. మేము వేరే ఊరు వచ్చాం. అక్కడ డాడీకి ఫ్లాట్ ఉంటే అక్కడ ఇల్లు కట్టుకున్నారు, పెద్ద ఇల్లు. కానీ ఇక్కడే మా లైఫ్ స్టార్ట్ అయ్యింది. మా మాకు పిల్లలు, పురుళ్ళు, పెళ్ళిళ్ళు అన్నీ జరిగినాయి ఈ ఇంట్లోనే. చాలా కలిసి వచ్చిన ఇల్లు అనమాట. సో Engagement కార్యక్రమం అయితే అయిపోయింది. మా హస్బెండ్ని చూస్తే నాకే నవ్వొస్తుంది అసలు వీడియోలో షేర్ చేసుకుంటుంటే. అప్పుడే మా హస్బెండ్కి అయితే ట్రైనింగ్ అయిపోయింది అనమాట. మా హస్బెండ్ అప్పుడు ఆక్టోపస్ కానిస్టేబుల్ ట్రైనింగ్ అయిపోయి ఉన్నారనమాట జాబ్ జాయినింగ్లో. మేబీ నాకు తెలిసి ప్రజెంట్ అయితే ఏఆర్ కానిస్టేబుల్ టెన్ ఇయర్స్ తర్వాత, టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అయింది అనుకుంటా మేబీ.
మీతో పాటు మంచిగా షేర్ చేసుకోవడం నాకైతే హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే ఎంగేజ్మెంట్ కార్యక్రమం అంటే అయిపోయింది. మెయిన్గా ఇంకా నన్ను తీసుకొచ్చి చిన్న చిన్న పూజలు అవి ఉంటాయి కదా, సో అవైతే చేస్తున్నారనమాట. నేనైతే చూస్తుంటే నాకు వీడియోస్లో మస్తుగా నవ్వొస్తుంది, కానీ అప్పుడు మేబీ నైన్టీన్ ఇయర్స్, నాకు తెలిసి నైన్టీన్ ఇయర్స్ ఉండుంటాయి. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను అప్పుడు. అమ్మ నాన్న సంబంధం చూసారు, ఓకే అయిపోయింది. పెళ్ళి అయితే చేసుకుందామని డిసైడ్ చేసేసుకున్నా. చదువు అంటే చాలా ఇష్టం. ఇంటర్ టెన్త్ క్లాస్ వరకు అలా అలా చదివినా కూడా ఇంటర్లో టాపర్, డిగ్రీలో కూడా చాలా మంచిగా చదువుతున్నా. ఆ టైంలోనే మ్యాచ్ వచ్చింది. ఇంకా ఇంట్లో వాళ్ళు డిసైడ్ అయ్యారు పెళ్ళి చేద్దామని. సర్లే మనకు రాసి పెట్టుంది, ఇంకా జరుగుతూనే ఉంటుంది కదా. చదువు రూట్లో మంచిగా వెళ్తున్న టైంలో పెళ్ళి అయితే చేశారు. మంచిగా జరుగుతుంది. మన లైఫ్లో ఫస్ట్ మ్యాచ్. నేను ఎవరిని పెళ్లి చూపుల్లో అయితే చూసింది లేదు. ఫస్ట్ మ్యాచ్ అట్లా మనకి రాసి పెట్టుంది, ఇంకా జరిగిపోయింది అనమాట. ఇంకా అత్తమ్మ మామయ్య వాళ్ళ పిల్లను చేసుకునే కార్యక్రమం మేబీ జరుగుతుంది అనుకుంటా ఇక్కడ. సో అత్తమ్మ మామయ్య బట్టలు అయితే పెడుతున్నారు. నేను ఎంగేజ్ పెళ్ళి తర్వాత మళ్ళీ డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు కూడా కంటిన్యూ చేసినాను. పెళ్ళప్పుడు నైన్టీన్ ఇయర్స్. ఈ వీడియో చూసుకుంటే నాకు నవ్వొస్తుంది అసలు, పిచ్చి పిచ్చి చేస్తున్నా అసలు. ఈ ఇందులో కొంచెం క్యూట్గా ఉన్నాను హాఫ్ సారీలో, కానీ ఎంగేజ్మెంట్ జరుగుతున్న టైంలో మెయిన్గా పెళ్ళికి ఏం జరుగుతుందో అని చెప్పేసి అప్పట్లో పెళ్ళి కొడుకు కానీ పెళ్ళి పిల్లకి కానీ అంత మాట్లాడుకోవడానికి ఆప్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. కాంటాక్ట్ అంటే ఫోన్లో కానీ. ఇప్పుడు ఏంటి ఆ అబ్బాయిని చూస్తే నాకు వెరైటీగానే అనిపిస్తుంది కదా, మొత్తానికి సంబంధం లేదు, ఎందుకంటే మాట్లాడ మాట్లాడింది లేదు కాబట్టి జోక్ అనిపిస్తుంది అనమాట ఇందులో చూస్తే. అతనికి అతనే, నాకు నేనే అన్నట్టు ఉందన్నమాట ఎంగేజ్మెంట్లో. ముందు ముందు చాలా షేర్ చేసుకుంటాను, నా వీడియోస్ అయితే కంటిన్యూస్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. అత్తమామ అత్తమ్మ మామయ్య తర్వాతనైతే నాకు గాజులు పెట్టింది మా ఆడపడుచు అనమాట. అత్తమ్మ వాళ్ళ చెల్లి కూతురు, మా హస్బెండ్ అండ్ వాళ్ళ బ్రదరు. మాకు ఆడపడుచు లేరనమాట. తర్వాత నా ఇంట్లోకి నా చిట్టి తల్లులు ఇద్దరు బంగారు తల్లులు ఆడపడుచులు వచ్చారు కదా, సో వీళ్ళే ప్రజెంట్ మాకు ఇద్దరు యాడ్ అయిపోయారు అనమాట. ఇంకా మనస్వి లడ్డు పాప కూడా ఇక్కడ. వీళ్ళందరూ కూడా ఆడపడుచులు అండ్ తోటికోడలు, వీళ్ళకి కూడా బట్టలు పెట్టే కార్యక్రమం అయితే జరుగుతుంది. సో ఎంగేజ్మెంట్లో ఏంటంటే ఇలా ఒక రెండు బ్లౌజ్ పీస్లు అండ్ టవల్ పెడతారు కదా వచ్చిన అతిథులందరికీ. సో అక్కడ అది జరుగుతుంది అనమాట. వీళ్ళందరూ కూడా ఏమంటారు పాలోళ్ళు అంటారు కదా, మా ఫ్యామిలీ అనమాట. మా ఇంటి పేరు వచ్చేసి ఎల్లాకుల. నా ఛానల్లో అందుకోసమే Sumalatha allakula అని ఉంటుంది. సో మా ఎల్లాకుల ఫ్యామిలీ తోటి కోడలు అనమాట వీళ్ళందరూ కూడా. సో చాలా అసలు మెయిన్గా ఇదంతా ఒక ఎత్తు అయితే నా పెళ్ళికి ప్రతి ఒక్కరు అటెండ్ అయ్యారు. అంత చిన్న ఇంట్లో మేము నిజంగా గ్రేట్ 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 అసలు చాలా మంచి ఇల్లు అని చెప్పుకోవచ్చు. మంచిగా అనిపించింది. చాలామంది అమ్మో ఇంతమందా, ఇప్పుడు ప్రతిదాన్ని ఎంజాయ్ చేసేదాన్నేమో, అప్పుడు ఏంటో నేను రెడీ అవ్వాలి అట్లనే జరిగిందేమో, ఇంతమందిని కళ్ళతో చూసినానా అని అనిపించేలాగా అనిపిస్తుంది అనమాట నాకు. జస్ట్ మీకు అందరు ఇక్కడ ఆడవాళ్ళే కనిపిస్తారు, ఇంకా బాయ్స్ అందరూ అసలు చాలా చిన్న ఇల్లు, అటు సైడ్ వేరే సైడ్ కూర్చున్నారేమో. ఇంకా ఇక్కడ బట్టలు పెట్టేది డాడీ వల్ల చెల్లి అనమాట, నాకు అత్తమ్మ, మా నడిపత్తమ్మ అనమాట. మాకు ముగ్గురు అత్తమ్మలు, పెద్దత్తమ్మ లక్ష్మి, చిన్నత్తమ్మ పద్మ, ఇక్కడ వచ్చేసి నడిపత్తమ్మ అనమాట తిను. మా పెద్ద తోటి కోడలు జ్యోతక్క, పెద్ద పెద్దమ్మ. వీళ్ళంతా కూడా. ఈ చిన్న బాబు వచ్చేసి ఒక ఆడపడుచు వాళ్ళ కొడుకు. వీళ్ళందరూ అసలు నా ఛానల్ చూస్తే వీళ్ళందరూ సంబరపడతారేమో, ఎందుకంటే వీళ్ళందరి క్యూట్ మూమెంట్స్ అయితే చాలా వరకు ఉన్నాయి మన వీడియోస్లో. సో ఇక్కడంతా వాళ్ళు తెచ్చిన బట్టలేమో మనకు పెడతారు, మనం తెచ్చినవేమో అబ్బాయి వాళ్ళకి పెట్టాలి. అదే కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుంది. చిరుతల్లులు ఇద్దరు బాగా పక్కన కూర్చొని చూస్తుర్రు ఎవరెవరిని మమ్మీ ఏమంటుంది అని చెప్పేసి చూడ్డానికి. ఇందులో అందరూ మిక్స్డ్ ఉన్నారు, మమ్ మమ్మీ రిలేషన్స్ ఉన్నారు, డాడీ తరపున రిలేషన్స్ కూడా ఉన్నారు. ఎస్, ఇంకా పెళ్ళి అంటే ఎంగేజ్మెంట్కి ఫస్ట్ అయితే నేను హాఫ్ శారీ వేసుకున్నాను కదా, ఇంకా దాని తర్వాతనైతే అత్తమ్మ మామయ్య వాళ్ళు శారీ తీసుకుంటారు కదా, ఆ శారీ వేసుకొని రెడీ అవ్వడానికి అయితే వెళ్ళాను అనమాట. నా పెళ్ళిలో చాలామంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చాలామంది అయితే అటెండ్ అయ్యారు. నేను నా ఫ్రెండ్స్ని కూడా టెన్త్, ఇంటర్, డిగ్రీ వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి అందరు వచ్చేలాగా చూసుకున్నాను. చాలామంది టీచర్స్ సార్లు అందరు వచ్చారు, ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ అంతా కూడా బట్టలు పెట్టే కార్యక్రమమే జరుగుతుంది. ఇది వచ్చేసి ఒక ప్రోమో అనుకోండి, అది పెళ్లి కూతుర్ని చేసిన ఫోటో. నెక్స్ట్ అది కూడా షేర్ చేసుకుంటాను.
నా చిట్టి తల్లిలో చెప్తూ మీతో పాటు షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మా సిద్ధుబాబు, సిద్ధు అంటే మా తోటి కోడలు కొడుకు అనమాట. మా లడ్డు పాప మన పాపకి అన్నయ్య. ఎంత క్యూట్గా ఉన్నాడు చిన్నప్పుడు, ఇప్పుడైతే మస్తు సన్నగా అయిపోయారు. ఇంకా చదువులు అదంతా కదా. చిన్నప్పుడు అమ్మ దగ్గర మంచిగా క్యూట్గా హ్యాపీగా ఉంటారు కాబట్టి అదంతా వేరేలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కన పిల్లలు, వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు కూడా చాలా పెద్ద అయిపోయారు. ఫంక్షన్స్ కూడా అయిపోయినాయి. ఇది వచ్చేసి మా చెరిబాబు, ఇప్పుడు మేబీ సెవెంత్ ఎయిత్ క్లాస్ అనుకుంటా. చూడండి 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 చూడండి, ఇప్పుడు వచ్చేసింది పెళ్లి కూతురు. అప్పుడు శారీ, అప్పుడు రెడీ అవ్వడం అంతా వేరే. పూలు అయితే మంచిగా పెళ్ళి, నాకు పూలు అంటే ఇప్పుడు అస్సలు ఇష్టం ఉండదు, పిచ్చి అసలు బ్యాడ్ అంటే చిన్న ఏదో ఒక్క పువ్వు అంటే పెట్టుకుంటాను కానీ ఇన్ని పూలు అంటే కష్టము. నా పెళ్ళి మొత్తంలో ఫుల్గా పూలు అసలు జుట్టులోనైనా మెడలోనైనా ఇలాంటి పూలే పెట్టేది. ఇంక ఇక్కడ ఆడపడుచు ఇంకా పూల పండ్ల కార్యక్రమం అనుకుంటా మేబీ ఇక్కడ జరుగుతుంది. రెడీ అయ్యి వచ్చాను. నా వీడియో చూస్తే నాకు అప్పటికి ఇప్పటికీ ఎంత చేంజ్ ఉన్నది మీకు అయితే అర్థమైపోతుంది.
గాజులు.
మేబీ నన్ను రెడీ చేసింది మా అత్తమ్మ కూతురు అనుకుంటున్నా నేనైతే. పెళ్ళిలో అయితే అత్త కూతురే రెడీ చేసింది, చిన్నత్త కూతురు. మేబీ ఇప్పుడు కూడా తనే అనుకుంటా. అందుకే తొందరనే ఫాస్ట్గానే రెడీ అయ్యి చేపించి తీసుకొని వచ్చి కూర్చోబెట్టారు. No makeup man, no makeup, any ఏది లేదనమాట. మంచిగా ఏదో మామూలుగా రెడీ అయ్యి అట్లా కూర్చున్నా. ఇప్పుడంటే ఇంకా మేకప్ ఉంటే ఫోటోలు మంచిగా వస్తాయి, వీడియోలు మంచిగా వస్తాయి, ఆ డాట్స్ అది కనబడకుండా అని అనుకుంటాం. కానీ అప్పుడు నో మేకప్, న్యాచురల్ అంతా చాలా హ్యాపీగా మంచిగా జరిగింది. ఇక్కడైతే పూలు పళ్ళు కార్యక్రమం జరుగుతుంది. ఫస్ట్ అయితే ఆడపడుచులు ఇద్దరు అండ్ నెక్స్ట్ వచ్చేసి మా తోటి కోడలు, వీళ్ళందరూ అయితే వచ్చేసి ఓట్లో పూలు పండ్లు గాజులు ఇవన్నీ నింపుతున్నారు అనమాట. నేను చెప్పాను కదా మా హస్బెండ్ అక్కడ కూర్చొని ఉన్నారు చూడండి, నాకు నవ్వొస్తుంది. అప్పటి వరకు ఆ అబ్బాయి ఎవరు నేనెవరు, జస్ట్ పెళ్ళి సెట్ అవుతుంది, మేమిద్దరం పెళ్ళి చేసుకోవాలి, అతనికి నాకు కాంటాక్ట్ అయితే లేదు. సో నెక్స్ట్ అయితే ఎంగేజ్మెంట్ పూర్తి వీడియోని అయితే చూద్దాం. ఈ వీడియో అయితే ఇంతే. Thank you.